హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ అండి గుత్తి వంకాయ మసాలా కర్రీ చేసి చూపిస్తాను. గుత్తి వంకాయ మసాలా కర్రీ కాంబినేషన్ బాగుంటుంది. మనం ఎక్కువగా చిన్నప్పటి నుంచి తిన్న ఫుడ్డే కానీ ట్రెడిషనల్దే కాబట్టి చాలా బాగుంటుంది. 2 మీడియం సైజు ఈ సైజు ఉల్లిపాయలు 2 వేసుకోండి. చక్కగా ఇలాగా నీట్గా కడిగేసి 3 పచ్చిమిర్చి, చిన్న ఎల్లుల్లిపాయ తీసుకోండి. చిన్న ఇంచు అల్లం, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న టేబుల్ స్పూన్ ధనియాలు, 5 లవంగాలు, గసగసాలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే అక్కర్లేదు, మీ ఇష్టం, మీ ఆప్షనల్ అది. వంకాయలు 6 వంకాయలు తీసుకున్నానండి నేను. అల్లం వెల్లుల్లిపాయ మిక్సీ చేసేసుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, గసగసాలు ఇవన్నీ ముందు మిక్సీ పట్టేద్దాం. నలిగింది మసాలా నలిగింది. ఉల్లిపాయ వేసేసుకుని ఇది కూడా గ్రైండ్ చేసేసుకుందాం. మనం ఉల్లిపాయ మసాలాతో రుబ్బుకున్న ఉల్లిపాయ ఇక్కడ తీసుకున్నానండి. కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు, మన రుచికి సరిపడి సాల్ట్, మీకు ఎంత కూరలో తింటారో అంత సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, నిండా స్పూన్తో కారం వేసుకోండి. 3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోండి గుత్తు కింద. ఈ మసాలాను అంతా ఇలా కలిపేసుకుని ఈ వంకాయని ఇలా చీరేసి ముందు శుభ్రంగా ఇలా 4 వైపులా చీరుకుని వాటర్లో వేసుకోవాలి. నల్లబడకుండా ఉంటుంది వాటర్లో వేసుకుంటే. ఈ మసాలాని మనం ఇలా 4 పక్కల నుంచి, ఇలా 2 పక్కల నుంచి ఇలా గుత్తిలా పెట్టాలి. ఇది ఇలా పెట్టాలి. ఈ గ్రేవీని ఇలా పెట్టుకోవాలి. ఇందులో పెట్టిన తర్వాత గ్రేవీ మిగులుతుంది కదా, ఇది ఈ వంకాయలు మనం ఆయిల్లో వేసిన తర్వాత ఈ గ్రేవీ కర్రీలో వేసేసుకోవడమే. చూసారు కదా, ఇలా మసాలా అంతా మనం వంకాయలు ఇలా సర్దేసుకున్నాం, ఇలా పెట్టేసుకున్నాం.
మనం గ్యాస్ వెలిగించుకుని కూరకు సరిపడే ఆయిల్ వేసి తాలింపేసి వంకాయలు వేసి వేగించేసుకోవడమే. తర్వాత కొంచెం <laughs> గ్రేవీ లాగా చాలా బాగుంటుందండి. ఎందుకంటే వంకాయ తినని వాళ్ళకి నచ్చకపోవచ్చు, కానీ తిని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. వెజిటేరియన్లో చాలా ఇష్టపడేది ఏంటంటే వంకాయ, మసాలా వంకాయ కర్రీ, లేకపోతే రకరకాలుగా చేసుకుంటాం కదా మనం వంకాయ కర్రీలు. అందుకని దాని టేస్ట్ అమోఘం. ఈ మధ్యన చాలా రోజులు లేట్ అయిపోయింది కదండి వీడియోస్. ఈ వీడియో స్పెషల్ ఉంది. మొన్న 4 వీడియోలు నేను తీసాను, కానీ ఏదో జ్వరం వచ్చిన పేషెంట్ లాగా నీరసంగా, అంటే నా కూతురు ఎదురుకుండా కనపడకపోతే నేను వీడియో చేయలేను. <laughs> నాకు నేను తీసుకుంటా ఉంటే క్వాలిటీ కానీ ఏవి రావట్లేదు. ఈరోజు పాపం దానికి కొంచెం ఫ్రీ అయింది, ఈ కానీ తీసి పెడతానంది. ఫ్రీక్వెంట్లీ గబగబా తొందర తొందరగా తొందర తొందరగా వీడియోలు అప్లోడ్ చేస్తాను. అందులోని మీ మనసుతో ఎంతో ఆనందంతో చాలామంది వంటలో మళ్ళీ అమ్మ కనిపించట్లేదు యూట్యూబ్లోని, మొన్నే ఏదో ఒక ఆవిడ పెట్టారు. ఉండండి, తాలింపు మాడిపోతుంది, వచ్చేయండి తర్వాత మాట్లాడుకుందాం. తాలింపులో ఇంత కరివేపాకు అంత కొత్తిమీర ఎందుకమ్మా, కొంచెం చాలు కదా అనుకునే వాళ్ళు ఉంటారు. కానండి విడిగా ప్రత్యేకంగా కరివేపాకు ఎవరు ఎంత అందరూ తినరు, తీసి పడేయటం. వండుకునే వాటిలోనే కొంచెం ఎక్కువ వేసుకుని పిల్లలు తినేలాగా కొంచెం ముద్దలో కలిపి పెడితే చాలా మంచిది. అసలు కరివేపాకు రసం తాగి కొత్తిమీర కరివేపాకు అవి వేసుకుని రసాలు తాగితే జుట్టు ఊడదంటున్నారు, అందరూ చెప్తున్నారు కదా, చాలా మంచిది. ఒక నెలలో ఊడిపోయిన జుట్టు కూడా తిరిగి వస్తుందంట కరివేపాకు. అందుకని వీలైనంత వరకు కర్రీస్లో మీరు ఎక్కువ ఆకుకూరలన్నీ వేసుకోండి, చాలా బాగుంటుంది, జుట్టు కూడా బాగా ఎదుగుతుంది. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా వేసేసాను. మీరు ఈ మధ్యన అసలు కనిపించట్లేదమ్మా యూట్యూబ్లో, మీ వీడియోస్ రావట్లేదు, వంటలు చేయండి చాలా బాగుంటున్నాయి, ఏయో రకాలు చేయమని కూడా పెట్టారు. తప్పకుండానండి, నాకు కూడా మీతో కనెక్ట్ అయ్యాను. సడన్గా మధ్యలో నాకు చాలా ఆగిపోవాల్సి వచ్చింది, పాపకు బిజీ అయిపోయి చదువు విషయంలో అన్నిటిలోని కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా మిమ్మల్ని ఇంత అలవాటు పడి నేను మిస్ చేసుకున్నందుకు ఇంకా బాధపడుతున్నాను. కానీ ఇంక కానీ తొందరగా మీకు అతి చేరువుగా దగ్గరికి వంటలు చేసి మీ మనసుకి ఇంకా దగ్గర అవుదాం అనుకుంటున్నాను. ఈ కానీ తొందర తొందరగా వస్తాయండి. తాలింపు ఎగిపోయింది. ఈ వంకాయలు ఇందులో వేసేసి గ్రేవీని కూడా ఇందులో వేసేసుకోండి.
కొద్దిసేపు సిమ్లో పెడితే ఒక 2-3 మినిట్స్కి వంకాయ కొంచెం మగ్గిన తర్వాత వాటర్ పోసి అప్పుడు మనం ఎగరబెట్టుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది. ఇదిగోండి వంకాయలు మగ్గినాయి, వాటర్ పోసేసుకుందాం. చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఎక్కువ వాటర్ పోయక్కర్లేదు, ఆల్మోస్ట్ మగ్గినాయి కాబట్టి కొంచెం వాటర్ పోసి, ఇది ఎగురు కర్రీ కాబట్టి ఎక్కువ పోయక్కర్లేదు, అంతే సరిపోతుంది. ఫుల్గా పెట్టి కొద్దిసేపు ఫుల్లో ఉడకబెట్టి తర్వాత సిమ్లో పెట్టుకోండి. ఎప్పుడు హడావిడిగా వండిన కూర చాలా బాగోదండి, ఎందుకంటే హడావిడి హడావిడిగా ఉన్నట్టే ఉంటుంది. కొద్దిసేపు ఉడకట్టిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టి, ఏదో స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే తప్పదు కానీ పిల్లలకి క్యారేజీలకి మామూలుగా అయితే కాస్త ఉడకట్టిన తర్వాత సిమ్లో పెడితే ఓ 5 మినిట్స్కి చక్కగా మగ్గుతుంది. స్లోగా వండుకున్న కూర చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ అయిన తర్వాత చెప్తాను. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయింది, డిష్లోకి తీసేసుకుందాం. రెండు చూద్దరుగా. ఇది చూసారా, ఇలా ఆయిల్ తీయాలి, ఇలా పైకి రావాలి ఆయిల్. కర్రీ మనకు రెడీ అయినట్టు. వంకాయ మసాలా కర్రీ రెడీ. మీకు టేస్ట్ చేసి చూపించేస్తానండి. నాకు బేసిక్ చాలా ఇష్టం వంకాయ కూర. అంటే భోజనాల్లో ఏ గ్రేవీలు అవి పెట్టింది ఆయుధకంట నాకు ఇలా మసాలాది మన అమ్మలు వండేవారు కదా, పాతకాలం కదా. అప్పుడు ఇలా ఉల్లిపాయ రోట్లో ఇదే చలికల మీద నూరి మా అమ్మ అలాగే వండేవారండి. మిక్సీలో అవి వాడకం చాలా తక్కువ. గసగసాలు వేసి, ధనియాలు వేసి, ఎల్లుల్లిపాయ వేసి చక్కగా ఇలా నూరి అప్పుడే ఆ స్మెల్ మనకు అరోమాదో మంచి మసాలా టేస్ట్ అన్నీ బాగా తెలిసి. కర్రీ వండినా పొయ్యి మీద వేసేటోడికి ఏదో mutton curry, chicken curry smell వచ్చేది. అంటే ఏం మసాలా దినుసులు వేస్తాం కాబట్టి ఆ స్మెల్లే వచ్చేది కూర వండుతూ ఉంటే. అందుకని నాకు ఈ గుత్తి వంకాయ అంటే చాలా ఇష్టం అండి. అది ఎప్పటి నుంచో పెట్టాలని నేను, ఇప్పుడు కుదిరింది. మనకి ఇష్టమైన కర్రీ గురించి చెప్పలేమండి, ఎందుకంటే చాలా ఇష్టం. అది చాలా అమోహం కింద ఉంది, చాలా టేస్ట్గా ఉందండి. వంకాయ కూడా తిని చూపించేస్తాను, కాకపోతే వేడిగా ఉంది.
చాలా బాగుందండి. అవి వండుతూ ఉంటే అండి ఆ స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్కే నాకు నోట్లో నోరు ఊరిపోతుంది. మీరు ఆన్ స్క్రీన్ మీద ఇలా చెప్తున్నాను, ఆఫ్ స్క్రీన్ అయినా నేను తింటున్నాను. మళ్ళీ అది ఆన్ స్క్రీన్ చేసిన తర్వాత మళ్ళీ మాట్లాడుతున్నాను. అది ఆ స్మెల్కి నాకు ఎప్పుడెప్పుడు తినాలనిపించేసిందండి. నిజంగా చాలా టేస్ట్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో అతి తొందరగా మీ ముందుకి వస్తాను. బాయ్ అండి.